ఏమండోయ్, నేటి బాలలే రేపటి పౌరులు, ఇలాంటిదే ఇంకో వాక్యం చెప్పండి పిల్లలు అడిగిందో టీచర్. రాత్రి చద్దన్నమే రేపటి వడియాలి మేడం అని జవాబిచ్చారు స్టూడెంట్స్. ఇలా ఉన్నారండి ఈ రోజుల్లో పిల్లలు, ఈ రోజుల్లో ఉన్న విద్యా విధానం. మరి ఒకప్పుడు చదువు అంటే జ్ఞానం, తెలియని విషయాల్ని తెలుసుకుని వాటిని ఆచరించడమే జ్ఞానం అన్నమాట. అంటే ఏది మంచి, ఏది చెడు, ఏది ఒప్పు, ఏది తప్పు, ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు అనేది తెలుసుకుని ఆ విధంగా ప్రవర్తించడమే ఒకప్పుడు చదువు, ఒకప్పుడు జ్ఞానం అండి. కానీ ఈ రోజుల్లో చదువు అంటే ఏ చదువు చదువుకుంటే ఎంత ప్యాకేజీ వస్తుంది అనేది మాత్రమే ఆలోచిస్తున్నారు. కానీ మనం పర్యావరణాన్ని కనుక పరిరక్షించకపోతే ఆ ప్యాకేజీలోంచి మనకి ఎంత లీకేజీ అవుతుంది అనేది ఎవ్వరూ తెలుసుకోవట్లేదండి. అది పిల్లలకి తెలియజేయడం కోసమే నేను స్టూడెంట్స్ తోటి మొక్కలు పని చేయిస్తూ ఉంటాను, మొక్కలు నాటిస్తూ ఉంటాను. ఇకపోతే నేను నా స్టూడెంట్స్ తోటి ఎక్కువగా మొక్కల పనులు ఎందుకు చేయిస్తూ ఉంటాను, మొక్కల్ని ఎందుకు నాటిస్తూ ఉంటాను, మరి ఈ విద్యార్థి దశలోనే స్టూడెంట్స్కి మొక్కల పట్ల ఎందుకు అవగాహన కలిగించాలి, వాళ్ళని ఆ విధంగా ఎందుకు తీర్చిదిద్దాలి అనే విషయాలతో పాటు అసలు మానవులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఇంకా ఐశ్వర్యవంతులుగా ఉండాలి అంటే గనక మరి మనుషులందరూ కూడా ఎలాంటి మొక్కలు నాటాలి, ఎన్నెన్ని మొక్కలు నాటాలి, ఎందుకు నాటాలి అనే విషయాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో వివరించేస్తానండి. ఇంకా ఎవరైనా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, అశ్వత్థమేకం పిచుమందమేకం న్యగ్రోధమేకం దశతింత్రిణీకం కపిత్థబిల్వా మలకత్రయాంచ పంచామ్రవాపి నరకన్న పశ్యేత్. ఈ శ్లోకం స్కంద పురాణంలో ఉన్నటువంటి ఒక చక్కటి శ్లోకం అండి. శ్లోకంలో మనకేం చెప్పారంటే, మానవులందరూ కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యవంతులుగా, ఆయుష్మంతులుగా ఉండాలి అంటే మనం అందరం ఏ ఏ చెట్లని నాటాలి, ఎన్ని చెట్లను నాటాలి, దానివల్ల ఏం లాభాలు ఉన్నాయి అనేది ఈ శ్లోకంలో చెప్పబడిందండి. ముందుగా అశ్వత్థమేకం. అశ్వత్థ అంటే రావి చెట్టు అండి. ప్రతి మనిషి కూడా తన జీవిత కాలంలో ఒక్క రావి చెట్టుని తప్పకుండా నాటాలి అని అర్థం అనమాట. ఎందుకు అంటే ఈ రావి చెట్టు నూటికి నూరు శాతం కార్బన్ డైఆక్సైడ్ని గ్రహిస్తుందండి.
తర్వాత రెండవది ఏంటంటే పిచుమందమేకం. పిచుమంద అంటే నిమ్మ చెట్టు అండి. మరి ప్రతి మనిషి కూడా తన జీవితకాలంలో ఒక్క నిమ్మ చెట్టు అయినా నాటాలి. ఎందుకంటే ఈ నిమ్మ చెట్టు ఎక్కడుంటే అక్కడ ఎనభై శాతం కార్బన్ డైఆక్సైడ్ని గ్రహించేస్తుందన్నమాట. తర్వాత న్యగ్రోధ అంటే మర్రి చెట్టు అండి. ఈ మర్రి చెట్టుని ప్రతి మనిషి కూడా తన జీవితకాలంలో ఒక్క చెట్టు అన్న నాటాలన్నమాట. ఎందుకంటే ఈ మర్రి చెట్టు కూడా ఎనభై శాతం కార్బన్ డైఆక్సైడ్ని గ్రహిస్తుందండి. తర్వాత దశతింత్రిణీకం. దశ అంటే పది, తింత్రిణి అంటే చింత అండి. ప్రతి మనిషి కూడా తన జీవితకాలంలో పది చింత చెట్లను నాటాలంటండి. ఎందుకంటే చింత చెట్టు గాలిలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని ఎనభై శాతం గ్రహిస్తుందంట. తర్వాత ఏంటంటే కపిత్థ బిల్వ మలకత్రయాంచ. కపిత్థ అంటే వెలగ అండి. వెలగ చెట్టు ప్రతి మనిషి కూడా తన జీవితకాలంలో మూడు చెట్లను నాటాలంటండి. ఎందుకంటే ఈ వెలగ చెట్టు గాలిలో ఉండేటటువంటి కార్బన్ డైఆక్సైడ్ని ఎనభై శాతం గ్రహించేస్తాయి అన్నమాట. ఇకపోతే బిల్వ అంటే మారేడండి. అంటే మనిషి తన జీవితకాలంలో మూడు మారేడు చెట్లను తప్పనిసరిగా నాటాలంటండి. మరి ఈ మారేడు చెట్టు గాలిలో ఉండేటటువంటి కార్బన్ డైఆక్సైడ్ని ఎనభై ఐదు శాతం గ్రహిస్తుందంటండి. తర్వాత అమలక. అమలక అంటే ఉసిరండి. ప్రతి మనిషి తన జీవితకాలంలో మూడు ఉసిరి చెట్లనైనా నాటాలంటండి. ఎందుకంటే ఈ ఉసిరి చెట్టు కూడా గాలిలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని డెబ్బై నాలుగు శాతం గ్రహించేస్తాయంట. తర్వాత ఆమ్రాహ్ అంటే మామిడి చెట్టు అండి. మామిడి చెట్లు ఐదు చెట్లు నాటాలన్నమాట. పంచామ్రవాపి అంటే ఐదు మామిడి చెట్లు నాటాలన్నమాట. ఎందుకంటే మామిడి చెట్టు గాలిలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ని డెబ్బై శాతం గ్రహిస్తుందంటండి. ఇకపోతే వాపి అంటే నుయ్యి అనమాట. పంచ ఆమ్ర వాపి అంటే ఐదు మామిడి చెట్లు, దాంతోపాటు ఒక నుయ్యి. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ చెట్లను చెప్పిన సంఖ్యలో ఎవరైతే నాటుతారో ఆ విధంగా నాటి ఒక దిగుడు బావిని నిర్మించి ఎవరైతే సంరక్షిస్తారో వాళ్ళు నరకం చూడాల్సినటువంటి అవసరం ఉండదంటండి. ప్రస్తుతం నరకం అనేది ఎక్కడో ఆకాశంలో లేదండి. మనం అందరం కూడా కలుషితమైనటువంటి వాతావరణంలో ఉంటున్నాం కాబట్టి అదే మనుషులందరికీ నరకంతో సమానం అన్నమాట. ఒకప్పుడు మన పూర్వీకులు ఈ విషయాలన్నింటినీ ఖచ్చితంగా ఫాలో అయ్యేవారండి. వాళ్ళు చదువుకున్నా చదువుకోకపోయినా తప్పనిసరిగా పెద్దవాళ్ళు చెప్పినటువంటి నీతి వాక్యాలని, మంచి మాటల్ని అనుసరించేవారు. కాబట్టి ఆ కాలంలో అందరూ కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, ఆయుష్మంతులుగా, ఐశ్వర్యవంతులుగా ఉండేవారండి. కానీ ఈ రోజుల్లో మనం ఈ విషయాల్ని పాటించట్లేదు సరికదా, ఇలాంటి శ్లోకాలు ఉన్నాయని, ఇన్ని రకాల చెట్లు నాటాలని మనకి పురాణాల్లో చెప్పబడిందని చాలామందికి తెలియకుండా పోతుందన్నమాట. అందుకనే ప్రస్తుతం మనం వాతావరణంలో ఇలాంటి నరకాన్ని చూస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఆలస్యం కాలేదండి, మన తప్పుని మనం సవరించుకోవచ్చు అన్నమాట. మనం అందరం కూడా పాశ్చాత్య దేశాలను గుడ్డిగా అనుకరిస్తూ ఉన్నామండి. ఆ విధంగా అనుకరించి వాళ్ళని ఫాలో అయ్యి మనం పర్యావరణానికి హాని చేసుకుంటున్నాం అన్నమాట. ఒకప్పుడు గ్రామాలన్నిట్లోనూ రావి చెట్టు, మోదుగు మోదుగు చెట్టు, వేప చెట్టు ఇవన్నీ కూడా ఉండేవండి. అలా ఉండడం వల్ల నీటి కరువు అనేది ఉండేది కాదనమాట. వాటిని ఎప్పుడైతే మానవులు నాటడం ఆపేశారో, చెట్లను నరికేయడం మొదలుపెట్టారో, వాటి స్థానంలో విదేశాల మొక్కలైనటువంటి గుల్మొహర్, నీలగిరి లాంటి మొక్కల్ని నాటడం మొదలుపెట్టారో అప్పటి నుంచే మరి పర్యావరణంలో అనేకమైనటువంటి మార్పులు రావడం మాత్రమే కాకుండా నీటి కరువు అనేది కూడా ఏర్పడడం మొదలైందండి. ఎందుకంటే రావి, మోదుగ, వేప ఇలాంటి మొక్కలన్నీ కూడా వాతావరణంలో ఆక్సిజన్ని పెంచుతాయి, కార్బన్ డైఆక్సైడ్ని అవి గ్రహించేస్తాయి అన్నమాట. ఆ విధంగా గాలిని స్వచ్ఛం చేస్తాయి, శుద్ధి చేస్తాయి, ఇంకా భూమి యొక్క తాపాన్ని కూడా తగ్గిస్తాయండి. అందుకనే మన పూర్వీకులు ఇలాంటి చెట్లని పూజించేటటువంటి సంప్రదాయాన్ని మనకి అందుబాటులో తీసుకొచ్చారనమాట. మన పూర్వీకులందరూ కూడా ఇలాంటి చెట్లకి పూజలు చేయడం, ప్రదక్షిణాలు చేయడం, నీళ్లు పోయడం, ఇంకా ఇలాంటి చెట్లన్నిటినీ కూడా చక్కగా ఊర్లలో నాటడం ఇవన్నీ కూడా చేసేవారండి. కానీ ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చారో వారందరూ కూడా భారతీయులు అన్నీ మూఢనమ్మకాలు అని చెప్పి విమర్శించడం మొదలుపెట్టారనమాట. ఆ విధంగా మనకు ఉపయోగపడే చెట్లన్నిటినీ కూడా మనకు లేకుండా చేసేశారు. మనం కూడా వాళ్ళ మాటలు నిజమని నమ్మి వారిని గుడ్డిగా అనుకరించడం వల్ల ఈ రోజున పర్యావరణం అంతా కూడా ఈ విధంగా తయారైందన్నమాట. ప్రస్తుతం మన దేశంలో విదేశీ సంస్కృతి పేరుతోటి మరి రోడ్లకి ఇరువైపులా గుల్మోహర్ చెట్లు నాటడం, ఇంకా నీలగిరి చెట్లు అంటే యూకలిప్టస్ చెట్లు అండి, వీటిని నాటడం మొదలుపెట్టారు. నిజానికి ఇలాంటి చెట్లని చిత్తడి నేలల్ని ఆరబెట్టడానికి మాత్రమే నాటాలంటండి. ఈ చెట్లని ఎక్కడ పడితే అక్కడ నాటడం వల్ల భూమిలో ఉండేటటువంటి నీటి శాతం తగ్గిపోతుందంటండి. మరి గత నలభై సంవత్సరాల్లో యూకలిప్టస్ చెట్లని విరివిగా నాటడం వల్ల పర్యావరణం అంతా కూడా పూర్తిగా దెబ్బతిందంటండి. కాబట్టి ఇలాంటి విదేశీ సంస్కృతికి సంబంధించినటువంటి ఆచారాలు, సంప్రదాయాలు, ఇలాంటి చెట్లను నాటడం మనం మానుకోవాలన్నమాట. ఎందుకంటే మన శాస్త్రాల్లో, గ్రంథాల్లో, పురాణాల్లో రావి చెట్టుని చెట్లన్నిటికీ రాజు అని పిలుస్తారండి, వృక్షరాజము అని పిలుస్తారు. మూలే బ్రహ్మ, చర్మం విష్ణు, శాఖ శంకరమేవచ, పత్రే పత్రే సర్వదేవయం వృక్షరాజ్ఞో నమోస్తుతే. ఈ శ్లోకానికి భావం ఏంటంటే, ఏ మూలంలో బ్రహ్మ, కాండంలో విష్ణువు, శాఖలలో శంకరుడు, ఆకుల్లో సర్వదేవతలు నివసిస్తారో అటువంటి వృక్షరాజం అయినటువంటి రావి చెట్టుకి నమస్కారములు అని ఈ శ్లోకానికి అర్థం అండి. అయితే రాబోయే సంవత్సరాల్లో ప్రతి ఐదు వందల మీటర్లకి ఒక రావి చెట్టు, ఒక మర్రి చెట్టు, ఒక వేప చెట్టు, ఇంకా ఇతర చెట్లను నాటితేనే మన భారతదేశం కాలుష్యరహితంగా మారుతుందంటండి. ప్రతి ఇంట్లోనూ తులసి మొక్కల్ని తప్పనిసరిగా నాటుకోవాలన్నమాట. ఈ విధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, పిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా సంఘటితంగా ఒకే మాట మీద నిలబడి ఒకే బాటను నడిచి ఈ విధంగా చెట్లను నాటినట్లయితే మన భారతదేశాన్ని ప్రకృతి వైపరీత్యాల నుంచి మనం కాపాడుకోగలమండి. మరి ఇప్పుడు మీకు అర్థమైంది కదండి, నేను స్టూడెంట్స్ తోటి ఎందుకు మొక్కల పనులు చేయిస్తాను, మొక్కలు నాటిస్తాను అని. కాబట్టి ఇలాంటి మార్పులు రావాలంటే కేవలం విద్యార్థుల వల్ల మాత్రమే అవుతుందండి. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి చిన్న వయసులో వీళ్ళ మనసుల్లో ఇలాంటి భావనలు మనం మొలకెత్తేలా చేసి ఇలాంటి పనులు చేయించినట్లయితే తప్పనిసరిగా వీళ్ళందరూ భవిష్యత్తులో మొక్కలు నాటుతారండి. అలా మొక్కలు గనక నాటితే మనకి సహజ సిద్ధమైన ప్రాణవాయువు సమృద్ధిగా అందుతుందన్నమాట. మరి రావి, మర్రి, మారేడు, వేప, ఉసిరి, ఇంకా మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి మొక్కలన్నిటినీ నాటడం ద్వారా రాబోయే తరానికి మనం అందరం కూడా ఆరోగ్యకరమైన ప్రకాశవంతమైన పర్యావరణాన్ని అందించగలుగుతామండి. ప్రస్తుతం గ్రామాల్లోనూ పట్టణాల్లోనూ మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి రావి, మర్రి, మారేడు, వేప, ఉసిరి మొదలైన చెట్లని, ఉన్న చెట్లని కాపాడుకోవాలండి. అలా కాపాడుకోకపోతే గనక రేపు మనందరి పరిస్థితి ఏమవుతుందంటే కార్పొరేట్ శక్తుల చేతుల్లో ఇది కూడా ఒక వ్యాపారం అయిపోతుందన్నమాట. ప్రతి మనిషి ఒక్క రోజుకు పీల్చుకునే ఆక్సిజన్ మూడు ఆక్సిజన్ సిలిండర్లకు సమానం అండి. ఒక్కో ఆక్సిజన్ సిలిండర్ ధర ఏడు వందల రూపాయలు. అయితే మూడు సిలిండర్లకి రెండు వేల ఒక్క వంద రూపాయలు మనం ఖర్చు పెట్టాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా ప్రతి సంవత్సరం ఆక్సిజన్ కొనుక్కుంటే ఒక్కో మనిషి ఏడు లక్షల అరవై ఆరు వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటుందన్నమాట, కేవలం ఆక్సిజన్ కోసం. అంటే ఒక్క మనిషి యొక్క సగటు వయస్సు అరవై ఐదు సంవత్సరాలని మనం అనుకుంటే ఆక్సిజన్ కొనడానికి దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు కావాలండి.
అంత విలువ చేసేటటువంటి ఆక్సిజన్ని మనం చెట్ల నుండి ఉచితంగా పొందుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మొక్కల్ని తప్పనిసరిగా నాటాలన్నమాట. అందుకే మన పెద్దవాళ్ళు ఎప్పుడో చెప్పారండి, వృక్షో రక్షతి రక్షితః అని. కేవలం స్కంద పురాణం మాత్రమే కాదండి, నారద పురాణం కూడా మనకేం చెబుతోంది అంటే, ప్రతి మనిషి ఒక చెరువు కానీ, సరస్సు కానీ, బావి కానీ, కాలువ కానీ ఏదైనా సరే తనకు వీలైంది ఒక్కటైనా తవ్విస్తే అమితమైనటువంటి పుణ్యఫలం దక్కుతుందని చెబుతోందండి. లేదా ఎవరైనా నిర్మించేటప్పుడు దానికి సహాయ సహకారాలు అందించిన ఇంకా వాళ్ళ తల్లి వైపు తండ్రి వైపు ఉన్నవారంతా కూడా లక్ష కోట్ల తరాల వరకు మూడు కల్పాల కాలం వరకు విష్ణులోకంలో నివసిస్తారంటండి. ఎవరైతే చెట్లను పెంచుతారో వారందరూ కూడా దివ్య దేహాన్ని ధరించి ఉత్తమ విమానాన్ని అధిరోహించి మూడు కల్పాల పాటు విష్ణులోకంలో ఉండి బ్రహ్మలోకానికి వెళ్తారంటండి. ఇక్కడ రెండు కల్పాల పాటు నివసించి అక్కడ నుండి స్వర్గానికి చేరి ఒక కల్పం పాటు ఉండి అనంతరం యోగులుగా జన్మించి చివరగా ముక్తిని పొందేంత పుణ్యాన్ని పొందుతారంట. చివరికి ఎవరైనా ఒక వ్యక్తి జీతం తీసుకునైనా సరే మొక్కలు నాటడం, మొక్కల్ని సంరక్షించడం ఇలాంటి పనులు చేసినా సరే అలాంటి వారందరూ కూడా గొప్ప పుణ్యాన్ని పొంది స్వర్గానికి వెళ్తారంటండి. ఇంకా ఎవరైతే బాటసారుల కోసం సత్రాలను ఆశ్రమాలను నిర్మిస్తారో అలాంటి వాళ్ళు మూడు తరాల వరకు బ్రహ్మలోక అర్హతను పొందుతారంటండి. మరి అలాంటి ఆశ్రమాల వద్ద పెంచినటువంటి చెట్ల నీడల్లో ఒక ఆవు కానీ ఒక వేద పండితుడు కానీ ఓ అరక్షణం విశ్రాంతి తీసుకున్నా చాలంటండి, అవి నిర్మించినటువంటి వ్యక్తి స్వర్గలోకాన్ని పొందుతాడు అని చెప్పడం జరిగిందనమాట. ఇంకా ఎవరైతే ఎవరైతే పూల తోటల్ని పెంచుతారో అలాంటి వాళ్ళందరూ కూడా ఆ తోటలోని చెట్ల ఆకులు పండ్ల సంఖ్యతో సమానమైనంత కాలం పాటు స్వర్గంలో ఉండగలుగుతారంటండి. ఇంకా అలాంటి పూల తోటల్ని పండ్ల తోటల్ని శుభ్రం చేస్తూ చెట్లకు పాదులు చేసేవారు, చెట్లకు నీళ్లు పోసేవారు, చెట్లను సంరక్షించేవాళ్ళు, అలాంటి తోట చుట్టూ గోడను నిర్మించిన వారు డెబ్బై ఒక్క యుగాల పాటు బ్రహ్మలోకంలో నివసిస్తారంటండి. ఇంకా ఎవరైతే నీడనిచ్చేటటువంటి మొక్కలను నాటుతారో అలాంటి వాళ్ళందరూ కూడా ఏడు కోట్ల తరాల వరకు కూడా తన తల్లి తండ్రి వైపు ఉండేవారందరూ కూడా నూరు కల్పాల పాటు నారాయణ లోకంలో ఉంటారంటండి. అంతటి పుణ్యాన్ని సంపాదించుకుంటారంట. ఇంకా మొక్కలు మొదట్లో మనం చారెడు నీళ్లు పోసినా సరే సూర్యచంద్రులు ఉన్నంత వరకు విష్ణువుతో కలిసి ఉండేంత పుణ్యం లభిస్తుందంటండి. మరి విన్నారు కదండి, మొక్కలు నాటడం వల్ల తోటల్ని మరి సంరక్షించడం వల్ల ఎలాంటి పుణ్య ఫలితాలు కలుగుతాయి అనేది. అందుకనే మనం మనం మొక్కల్ని నాటడం, సంరక్షించడం మాత్రమే కాకుండా మన పిల్లలకి, తల్లిదండ్రులు అయితే వాళ్ళ పిల్లలకి, టీచర్స్ అయితే వాళ్ళ స్టూడెంట్స్కి ఖచ్చితంగా ఈ పని అలవాటు చేయాలండి. అలా చేసినట్లయితే మన ముందు తరాలన్నీ కూడా మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని పొందగలుగుతారు. అంతేకాకుండా దేశమాతకి, భారతదేశానికి సేవ చేసినట్లు అవుతారండి. అలాంటి వాళ్ళందరూ కూడా ఎవరైతే మొక్కలు నాటి సంరక్షిస్తారో, పర్యావరణాన్ని పరిరక్షిస్తారో అలాంటి వాళ్ళందరూ కూడా దేశభక్తులేనండి. కాబట్టి దేశ భవిష్యత్తుని కాపాడిన వాళ్ళు కూడా అవుతారనమాట. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలన్నీ తెలుసుకోవాలండి. ఎందుకంటే ఒక్క మొక్క నాటాము అంటే అది ఒక మహాయజ్ఞంతో సమానం అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మొక్కల యొక్క ఉపయోగాలు తెలుసుకుని అందరూ కూడా చక్కగా మొక్కలు నాటాలని, పిల్లలతోటి ముఖ్యంగా మొక్కలు నాటించాలని మరి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ మొక్కలు నాటడం అనే మహాయజ్ఞంలో అందరూ పాల్గొనండి.